సో బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలుకి రా మ్యాంగోలో వచ్చిన క్యాట్లాగ్ అయితే లిటరల్లీ ఏ శారీస్లో కూడా రాలేదన్నమాట. డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కూడా శారీకి శారీకి క్వాలిటీ అనేది పెరుగుతుందండి, ఇంకా తగ్గట్లేదు, క్వాలిటీ పెరుగుతూ వస్తుందన్నమాట. అసలు శారీ చూడండి, బ్రైట్ వర్షన్ ఆఫ్ రెడ్ కలర్కి మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ డిజైన్ కూడా మీరు గమనించినట్లయితే అసలు ఇదంతా చూడండి, మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్తో పళ్ళులో ఇట్లా వీవింగ్ ఇచ్చేసారు. ఇక్కడ ఒక ప్యారెట్ ఉంటుంది. Remaining part of the sari అంతా చూడండి, ఇట్లా మనకి kind of English digital print లాగా ప్రింట్ లాగా వీవింగ్ ఇచ్చారు. అండ్ చూడండి ఇట్లా మనకి పైన వచ్చేసి ఇట్లా బర్డ్స్ తీసుకున్నారు. ఇక్కడ పైన వచ్చింది, ఇక్కడ కింద వస్తుంది అనమాట. ఇట్లాగా మనకి శారీ మొత్తం కూడా ఒక బర్డ్ పైన ఒక బర్డ్ కింద with nice yellow and pink colour combinations లో ఇచ్చారు. కడీ బోర్డర్స్ వచ్చినాయండి. టూ సైడ్స్ కూడా చాలా చాలా నీట్గా కడీ బోర్డర్స్ ఇచ్చారు. And this the beautiful blouse అనమాట. So I show the blouse కి బార్డర్ ఉంటుందా లేదా అనేది కూడా చెప్తాను. యా, బ్లౌజ్కి కూడా చక్కగా సేమ్ శారీలో ఇచ్చిన పైన బార్డర్ ఏదైతే ఇచ్చామో సేమ్ అదే బార్డర్ని తీసుకొని హైలైట్ చేశారండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. So this the complete look and grabs.
So ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ బ్రైటర్ రెడ్ కలర్లో తీసుకున్నారు. సో ఫ్యాబ్రిక్ అయితే పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. That two two sides కూడా కడీ బార్డర్ ఇచ్చారండి. సో ఈ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్కి ఇట్లా కడీ బార్డర్స్ ఇవ్వటం వల్ల లిటరల్లీ శారీ అనేది నీట్గా ఉంటుంది. Because చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. సో ఈ కడీ బార్డర్ ఇవ్వటం వల్ల ఏంటంటే మనకి ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా కూర్చుంటుంది అనమాట శారీ. మనం ఎట్లా ప్లీట్స్ పెట్టుకుంటే అట్లా ఉంటుంది. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్ ఆఫ్ బంచ్ అయితే తీసుకొని హైలైట్ చేస్తారు. That zari colours కూడా చూడొచ్చు, silver colour followed by the golden colour, two colours zaris తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా సింపుల్గా కడీ బార్డర్ ఇచ్చేసారు విత్ రిచ్ పళ్ళు with handmade tassels. And blouse చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే ఉంటుంది. So this the complete look of the saree. Don't miss this beautiful collection and stay tuned. One more beautiful catalogue in paper silk అండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో అసలుకి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ కడీ బార్డర్ పేరప్ చేస్తూ ఇచ్చారు. So coming to the complete look of the saree చూడండి ఎంత బాగుంది. ఇట్లా పైన కింద నుండి పై దాకా వచ్చేసి ఒకటే బంచ్లో తీసుకున్నారు. సో రిమైనింగ్ శారీ ఎట్లా వస్తుంది అనేది కూడా చూపిస్తాను చూడొచ్చు. మనకి త్రూ అవుట్ the sari వచ్చేసి సేమ్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే, మంచి గ్రాండ్ లుకింగ్ శారీ. మనకి బార్డర్స్ కూడా కడీ బార్డర్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయి. అసలు బ్లౌజ్ కూడా చూడండి, బ్యూటిఫుల్ బ్రొకేడ్లో బ్లౌజ్ కూడా పేరప్ చేశారనమాట. So this the complete look of the saree and grabs. Beautiful saree అండి. మూంగా పట్టులో కూడా రెడ్ కలర్ అయితే తెప్పించామన్నమాట. సో నెక్స్ట్ అప్కమింగ్ శ్రావణ్ మాసంకి the best colour అని చెప్పి చెప్పాను. లాస్ట్ టైం చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి రెడ్ కలర్కి కూడా. సో అది కూడా రీస్టాక్ అయితే చేసాము. ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. మీరు ఏ రోజైతే బుక్ చేసుకుంటారో సేమ్ డే డిస్పాచింగ్ ఉంటుంది. అదర్వైజ్ the next day అనేది డిస్పాచ్ అయితే కంపల్సరీ జరుగుతుంది అనమాట. సో చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ కూడా మనకి చాలా నీట్గా కంప్లీట్ క్రీపో ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారు. కింద కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ ఎలిఫెంట్ డిజైన్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట.
రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా vertical zari lines. And blouse చూడండి ఎంత బాగుందో. సో కంప్లీట్ మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వీవింగ్తో వస్తుంది. అండ్ ఇవి కూడా మన దగ్గర multiple pieces ready to dispatch ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. వన్స్ మీరు శారీ కనుక సోల్డ్ అవుట్ చెప్పాము అంటే అవి రీస్టాక్ అవడానికి చాలా టైం పడుతుంది అనమాట. So grabs. So beautiful sari combination అండి చినియా పట్టులో. ఇది వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ కలర్కి లావెండర్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. So I show the complete look of the sari. So this the complete look అండి. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ చూడండి మీకు ఎంత సాఫ్ట్ ఉందో. సెమీ చినియా పట్టు ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. బాడీ అంతా కూడా బుటీస్ వచ్చినాయి అండి. చాలా బాగుంది శారీ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ వీవింగ్ లో కల్నేత వర్షన్ లో పళ్ళు ఉంటుంది. సేమ్ కల్నేతలోనే బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా బ్రొకేడ్ తీసుకున్నారు. హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఇస్తారనమాట. So this the complete look and multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Thank you. So one more beautiful catalogue అండి. మహేశ్వరి సిల్క్ లోని యునీక్ డిజైన్ అయితే తెప్పించామన్నమాట. You can see the sari అండి. Complete look of the sari ఇట్లా ఉంటుంది. పికాక్ గ్రీన్ కలర్ కి బ్రౌన్ కలర్ బార్డర్స్ తీసుకున్నారు. So body of the sari అంతా కూడా ట్రీస్ తో హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్స్ మీద ఎలిఫెంట్ అనేది డిజిటల్ ప్రింటెడ్ లో వచ్చిందండి. సో పళ్ళు కూడా ఎలిఫెంట్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి చక్కగా ఇట్లా బ్రౌన్ కలర్ మీద బుటీస్ అయితే ఉంటుంది. అండ్ అగైన్ వీవింగ్ బార్డర్ ఇచ్చారు. సో చాలా చాలా లైట్ వెయిట్ లో ఉందండి శారీ అయితే. Complete light weight and multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నారు. ఇంకేంటంటే మీరు అవైలబిలిటీ అడగాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్ పేమెంట్ చేసుకునే అన్ని శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour అండి. సో మనకి రా మ్యాంగోలో ఎప్పుడు కూడా వచ్చే క్యాట్లాగ్ అనేది కలర్స్ ఇవే, కానీ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి, బ్లౌజెస్ అనేవి చేంజ్ అవుతున్నాయి అండి. సో ఈ పర్టికులర్ శారీ చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ డార్క్ వైలెట్ కలర్ మీద జెరీ, కానీ ఇక్కడ వచ్చిన ఒక్కసారి నేను జూమ్లో మీకు బర్డ్ వీవింగ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా కాడ three D kind of design అనేది వీవింగ్లో వచ్చేసింది. You can see the weaving అండి. కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్తో వీవింగ్ ఇచ్చారు. బార్డర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. లిటరలీ టూ గుడ్ ఉన్నాయని చెప్పొచ్చు. బార్డర్స్ కానీ ప్యాటర్న్ కానీ చాలా నీట్గా తీసుకున్నారు. సో వైలెట్ కలర్కి pink colour blouse pair up చేశారు. కాంట్రాస్ట్ వచ్చినాయండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టు ఫీల్ లాగా ఉందన్నమాట. రా మ్యాంగో విత్ పట్టు మిక్సింగ్ లాగా వచ్చింది. So grabs.
One more beautiful sari అండి. డార్క్ రాణి పింక్ కలర్ ఉంటుంది. మూంగా పట్టులోని జస్ట్ త్రీ కలర్స్ మాత్రమే వచ్చిందనమాట క్యాట్లాగ్ అనేది. సో చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా బ్రైట్ పింక్ కలర్ ఉంటుందన్నమాట. బార్డర్స్ కూడా మనకి చాలా బాగుంటాయండి. నీట్ బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్ కూడాను. పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళు లాగా వర్టికల్ జెరీ లైన్స్ తో హైలైట్ అయింది పళ్ళు ఆఫ్ the sari అనేది. సో బార్డర్ చూడండి కంప్లీట్ గుర్రం మీద ఏమో పెళ్లి కొడుకుంటాడు, ఆ ఎలిఫెంట్ మీద పెళ్లి కూతురుని తీసుకెళ్తున్న థీమ్ తో మనకి మ్యారేజ్ థీమ్ తో వస్తుంది అనమాట శారీ అనేది. అండ్ బ్లౌజ్ కూడా మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీదనే వస్తుంది విత్ నైస్ ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So grabs.
సో మూంగా పట్టులో కాంట్రాస్ట్ బార్డర్స్తో ట్రై చేసాము. That with trending కలర్లో తెప్పించామండి. సో శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా orange colour with horizontal zari lines అయితే వీవింగ్లో వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి పిచ్వాయ్ అండి, కంప్లీట్ వీవింగ్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా కంప్లీట్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ కింద చూడండి ఎంత బాగుంది, మంచిగా బిగ్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా పిచ్వాయ్ అండ్ ట్రీస్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ అనేది కాంట్రాస్ట్ అండ్ విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ వస్తుంది. రిచ్ పళ్ళు with vertical zari lines. Blouse వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. చూడండి, this the blouse piece అనమాట. So this the complete look.
So one more beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ లో క్రీమ్ కలర్ శారీ అన్నమాట. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ లేస్ చూడండి, థ్రెడ్ లేస్ ఎంత బాగుందో. కంప్లీట్ గా కూడా శారీకి ఇట్లా త్రీ సైడ్స్ కూడా థ్రెడ్ లేస్ ఇచ్చారు. Remaining part of the sari అంతా కూడా ఇట్లాగా పైన కింద వచ్చేసి డిజిటల్ ప్రింట్ తీసుకున్నారండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇట్లాగా త్రీ సైడ్స్ కూడా digital print with vertical lines తీసుకున్నారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. లిటరలీ ఈ పర్టికులర్ బ్లౌజ్ ని మనం కావాలి అంటే వేరే శారీస్ కి మీద కూడా యూజ్ చేసుకునేలాగా వచ్చిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసి రెయిన్బో కలర్ ఉంటుంది. హ్యాండ్స్ కి లేస్ అయితే కామన్ గా ఇస్తారండి. So this the complete look. And ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. Thank you for watching. So one more nice combination అండి. డార్క్ వైలెట్ కలర్ కి లైట్ పీచ్ కలర్ కి ఆనియన్ పింక్ కలర్ కి లైట్ షేడ్ ఉంటుంది అనమాట. సో ఇవి కూడా మనకి సెమీ చినియా పట్టులోని ఆల్ ఓవర్ వీవింగ్ తో వచ్చినాయండి. సో ఇందాక మనం చూసిన అన్ని కూడా బుటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వీవింగ్ లో ఉంటుంది. వీవింగ్ కూడా gold and silver colour double zari colour combination వస్తుంది. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మీడియం సైజ్ లో తీసుకున్నాము. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ లో వస్తుంది అనమాట. బ్రొకేడ్ పళ్ళు ఇన్ కల్నేత టోన్ లో ఉంటుంది. హ్యాండ్స్ కి ఒక సైడ్ ఏమో శారీలో ఇచ్చిన బార్డర్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ ఇస్తారనమాట. So this the complete look. One more beautiful colour combination with grey and mehndi green, dark tone of mehndi green అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి యానిమల్ థీమ్ కాన్సెప్ట్ తో ఇచ్చారనమాట మనకి ఆల్ ఓవర్ the sari అనేది ఇట్లాగా. సో శారీ అంతా కూడా చూడొచ్చు, యానిమల్స్ కానీ కలంకారీలో డాల్స్ మనకి లేడీ డాల్ కానీ ట్రీస్ ప్యాటర్న్ చాలా బాగుంది. అండ్ మనకి బార్డర్ కానీ పళ్ళు కానీ చూడండి ఎంత రిచ్నెస్ ఉందో. మంచి పటోలా పళ్ళు అండ్ బార్డర్స్ కూడా మనకి చాలా నీట్గా పటోలా బార్డర్స్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. చూడొచ్చు, beautiful olive green dark green colour లో అయితే ఇచ్చారనమాట. So this the complete look of the sari. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. So this the complete. So ఇది వచ్చేసి beautiful wine colour, violet colour, sorry maroon colour లో తీసుకున్నారనమాట. కైండ్ ఆఫ్ వైన్ కి మెరూన్ కి మిడిల్ లో వస్తుంది షేడ్ అనేది. మంచి డార్క్ కలర్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ బార్డర్. అసలుకి ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైనా బాగుంటుంది, సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. ట్రాన్స్పరెన్సీ అయితే ఏమీ ఉండదండి, not at all transparent. So you can see the transparency. So flowy కూడా చూడొచ్చు మీరు, చాలా ఫ్లోయి ఉంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది.
హెవీ పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి క్రీమ్ కలర్ మీద కడీ బోర్డర్స్ తీసుకొని మిడిల్లో వచ్చేసి చక్కగా బంచెస్ని మీనాకారితో హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అన్ని కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. టూ నుండి త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab soon. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ ప్రీమియం జార్జెట్ ఉంటుంది విత్ జాల్ డిజైన్, ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఆరెంజ్ కలర్ చూడండి, శారీ అనేది చాలా ఫ్లోయీ ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ కూడా ఏం సో ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి. Beautiful saree with all over కూడా వీవింగ్తో వచ్చేసింది. సో ఈ పర్టికులర్ శారీస్ని మనము ప్రీమియం కతాన్ సిల్క్లో చూసిన శారీనండి. సో మనం జార్జెట్లో అగైన్ సేమ్ కతాన్ సిల్క్లో చూసిన జార్ వీవింగ్ని మనం జార్జెట్లో చేయించామన్నమాట. బార్డర్స్ కూడా టూ సైడ్స్ వీవింగ్ బార్డర్స్ వచ్చేస్తాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ పళ్ళు కూడా మనకి గోల్డెన్ కలర్ జరీతో. సో బ్లౌజ్ వచ్చేసి plain blouse with beautiful border for the hands అనమాట. సో శారీస్ అయితే బ్యూటిఫుల్ ఉన్నాయి. ఆరెంజ్ కలర్ కోసం లిటరల్లీ ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయండి. మాకైతే మెసేజెస్ ఎంత మందికి సోల్డ్ అవుట్స్ చెప్తున్నామో. సో మీరేంటంటే అండి, సోల్డ్ అవుట్ చెప్పాము అని డిసప్పాయింట్ అవ్వద్దు. బట్ మీకు కలర్ ఆప్షన్ ఆరెంజ్ కావాలి అంటే ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఆరెంజ్లో ఇంకేమైనా డిజైన్స్ ఉంటే పెట్టండి అనేసి. So will be sending you photos అనమాట. So this the complete look of the saree and grab soon. So one more beautiful saree in raw mango fabric అండి. Peacock blue sorry navy blue colour కాంబినేషన్లో వచ్చింది శారీ అయితే. అండ్ త్రూ అవుట్ the sari మనకి బ్యూటిఫుల్ బర్డ్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి బర్డ్ ఉంది కదా, ఇది అయితే లాస్ట్ టైం మనం తెప్పించినప్పుడు ఇది గోల్డెన్ కలర్ జరీతో తీసుకున్నాము. ఈసారి వచ్చేసి బ్యూటిఫుల్ సిల్వర్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారండి. అసలు చూడండి, navy blue with silver colour కాంబినేషన్లో ఇచ్చారు. Very beautiful combination. And పళ్ళులో కూడా మనకి సిల్వర్ కలర్ జరీ లైన్స్ వస్తాయి. అండ్ టూ సైడ్స్ వచ్చేసి మనకి కడీ బార్డర్స్ ఉంటాయండి. ఈ పర్టికులర్ శారీకి మనకి బ్లౌజ్ ఆఫ్ the sari అయితే బ్యూటిఫుల్ ఉంటుంది అనమాట. చూడొచ్చు, కంప్లీట్ గా కూడా బ్రొకేట్ ప్యాటర్న్ లో వచ్చేసింది బ్లౌజ్ అనేది. So this the complete look of the saree. Only four pieces మాత్రమే ఉన్నాయి. గ్రాప్స్. సో బ్యూటిఫుల్ షేడ్ అండి. పేపర్ సిల్క్ లోనే కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతూ వస్తున్నాయి అనమాట క్యాటలాగ్స్ అనేది. కానీ ఈచ్ అండ్ ఎవ్రీ క్యాటలాగ్ కూడా చాలా చాలా న్యూగా ఉంటుంది అనమాట. సో ఇది చూడండి, ఇట్లా పెద్ద పెద్ద బంచెస్ లాగా వచ్చేసి ఇట్లా బర్డ్స్ అండి. కంప్లీట్ గా కూడా వీవింగ్ లో బర్డ్స్ తీసుకొని హైలైట్ చేశారు. మంచి bright version of orange colour లో ఉంటుంది. బార్డర్స్ చూడండి, టూ సైడ్స్ కూడా మనకి చాలా చాలా నీట్ గా బార్డర్స్ అనేది హెవీగా ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది, గోల్డెన్ కలర్ జరీతోని పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా సేమ్ శారీలో ఇచ్చిన కడీ బార్డర్ ఉంటుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉంటాయండి. సో మీకు పట్టు శారీ కట్టుకున్నప్పుడు ఏ ఫీల్ అయితే ఉంటుందో సేమ్ ఫీల్ ఉంటుంది అనమాట. Grab soon. So one more beautiful shade అండి. ఇది వచ్చేసి చక్కగా మంచి మెజెంటా పింక్ కలర్ కి నియాన్ పింక్ కలర్ తో ఇచ్చారనమాట. Neon pink in the sense baby pink colour లో కొంచెం డార్క్ వర్షన్ వస్తుంది. అసలు శారీ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ లో వచ్చినాయి, కాంబినేషన్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందన్నమాట.
చూడండి, this the rich పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చక్కగా స్కాలప్ బార్డర్స్ తో ఇచ్చారు. బ్లౌజ్ లో చక్కగా చూడండి, ఒక లైన్ అంతా గోల్డ్ కలర్ కనిపిస్తుంది, ఒక లైన్ అంతా కూడా సిల్వర్ కలర్ జరీ బుటీస్ అండి. హ్యాండ్స్ కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారనమాట. So this the complete look of the saree. చాలా లైట్ వెయిట్ లో వచ్చింది. Grab soon.
తినకే ఇక ఇక్కడ ఉంది.
So one more beautiful shade in blue colour అండి. నేవీ బ్లూ కలర్ కి రాయల్ బ్లూ కలర్ కి మిడిల్లో డార్క్ మెరూన్ కలర్ లో బార్డర్ ఇచ్చారనమాట. డార్క్ మెరూన్ కూడా కాదు, కైండ్ ఆఫ్ స్నఫ్ కలర్ అన్నట్టు ఉంటుందన్నమాట. బ్లూ మీద చూడండి డిజిటల్ ప్రింట్ కూడా చాలా బాగుంది. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. Maheshwari silk fabric is a kind of budget fabric అని కూడా చెప్పచ్చు, ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ అని కూడా చెప్పచ్చు. సో రెండు ఉంటాయి అనమాట, బడ్జెట్లో వస్తాయి, ఎట్ the same time అందరికీ నచ్చే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా కృష్ణా థీమ్తో పళ్ళు ఉంటుంది. బ్యూటిఫుల్ ఉన్నాయి. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి ఈచ్ కలర్లో. సో బ్లౌజ్ కూడా బార్డర్ కలర్లో తీసుకున్నారు డిజిటల్ ప్రింట్తో. హ్యాండ్స్కి కడి బార్డర్ వచ్చేస్తుంది. So this the complete look.